ప్రపంచంలో ఎంతో మంది కోటీశ్వర్లు జీవితాన్ని మార్చుకోవడానికి కారణమైన ఒకే ఒక పుస్తకం ఏది అంటే అందరూ చెప్పే పేరు Think and Grow Rich. Napoleon Hill అనే రచయిత ఆ కాలంలో అత్యంత ధనవంతుడైన ఆండ్రూ కార్నెగీ సలహాతో దాదాపు 500 మంది సక్సెస్ఫుల్ వ్యక్తులను కలిసి వారి విజయ రహస్యాలను 13 సూత్రాలుగా ఈ పుస్తకంలో రూపొందించారు. ఆ 13 సూత్రాలను మనం వివరంగా నేర్చుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే విజయం పట్ల మీకున్న దృక్పథం పూర్తిగా మారిపోతుంది. కోరిక విజయానికి పునాది కోరిక. కానీ ఇది మామూలు కోరిక కాదు, బర్నింగ్ డిజైర్, దహించే కసి అయి ఉండాలి. ఏదో ఒకటి కావాలని ఆశపడడం అందరూ చేస్తారు. అది సాధించే వరకు నిద్రపోని కసి కొందరిలోనే ఉంటుంది. ప్రాక్టికల్ టిప్: మీకు ఎంత డబ్బు కావాలి లేదా ఏ లక్ష్యం సాధించాలి అనేది ఒక పేపర్ మీద రాసుకోండి. దాన్ని సాధించడానికి మీరు ఏం వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారో కూడా రాయండి. ఆ లక్ష్యాన్ని రోజుకు 2 సార్లు గట్టిగా చదవండి. రెండవ సూత్రం నమ్మకం. మీ లక్ష్యం నెరవేరుతుందని మీరు మనస్ఫూర్తిగా నమ్మాలి. మన ఉపచేతన మనస్సు మన నమ్మకాలను నిజం చేస్తుంది. మీకు ఆ నమ్మకం లేకపోతే మీ మేధస్సు పనిచేయదు. ఉదాహరణకు ఓ చిత్రకారుడు అద్భుతంగా వస్తుందని నమ్మినప్పుడే ఆ కుంచె నుండి అద్భుతాలు పుడతాయి. భయం, సందేహం అనేవి మీ నమ్మకానికి శత్రువులు. వాటిని తరిమివేయండి. మూడవ సూత్రం స్వయం సూచన. మన మనసు తోట లాంటిది. అందులో మనం ఎలాంటి విత్తనాలు వేస్తే ఎలాంటి మొక్కలు మొలుస్తాయి. నేను అది చేయలేను అని పదే పదే అనుకుంటే అది నిజమవుతుంది. అందుకే మీ లక్ష్యాలు, సామర్థ్యాన్ని ప్రతిరోజు మీరు మీకు చెప్పుకోండి. దీన్నే ఆఫర్మేషన్ అంటారు. మీ ఉపచేతన మనసును మీరు ప్రోగ్రామ్ చేయాలి. నాలుగో సూత్రం ప్రత్యేక జ్ఞానం. లోకంలో 2 రకాల జ్ఞానాలు ఉంటాయి. ఒకటి సాధారణ జ్ఞానం, 2 ప్రత్యేక జ్ఞానం. కేవలం చదువు ఉంటే సరిపోదు. మీరు ఎంచుకున్న రంగంలో మీకు మాస్టరీ ఉండాలి. మీరు వీడియోలు చేస్తున్నారంటే SEO, script, lighting వంటి అంశాల్లో నిరంతరం జ్ఞానాన్ని పెంచుకోవాలి. దాన్ని సరిగ్గా ఉపయోగించినప్పుడే అది శక్తిగా మారుతుంది. ఐదవ సూత్రం కల్పనా శక్తి. మనిషి మనసు దేనైతే ఊహించుకుంటుందో దాన్ని సాధించగలడు. ఈ ప్రపంచంలో మనం చూస్తున్న విమానాలు, ఫోన్లు, ఇంటర్నెట్ అన్నీ ఎవరో ఒకరి ఊహల్లో పుట్టినవే. అందులో 2 రకాలు ఉంటాయి. సింథటిక్ ఇమాజినేషన్ అన్నమాట, అంటే ఉన్న పాత ఐడియాలనే కలపడం. క్రియేటివ్ ఇమాజినేషన్ అంటే పూర్తిగా కొత్త ఐడియాలను సృష్టించడం. మీ లక్ష్యం నెరవేరినట్లు ఊహించుకోవడం అలవాటు చేసుకోండి. ఆరవ సూత్రం వ్యవస్థీకృత ప్రణాళిక.
కోరికలు ఉండడం మంచిదే, కానీ వాటిని నెరవేర్చుకోవడానికి ఒక పక్క ప్లాన్ ఉండాలి. మీ ప్లాన్ విఫలమైతే కృంగిపోవద్దు. వేల సార్లు విఫలమైనా ప్లాను మార్చాలే తప్ప లక్ష్యాన్ని కాదు. మీకు తెలిసిన వ్యక్తులతో కలిసి ఒక ప్లాను తయారు చేసుకోండి. ఆ ప్లాన్ ప్రకారం ప్రతిరోజు పని చేయండి. ఏడవ సూత్రం నిర్ణయం. విజయవంతులందరిలో ఉండే ఒక గొప్ప లక్షణం త్వరగా నిర్ణయం తీసుకోవడం. ఎవరైతే ఇతరుల అభిప్రాయాలకు భయపడి నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారో వారు వెనుకబడిపోతారు. మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక దానికి కట్టుబడి ఉండాలి. ఎనిమిదవ సూత్రం పట్టుదల. చాలా మందికి ఓటమి ఎదురవ్వగానే ప్రయత్నాన్ని ఆపేస్తారు. కానీ పట్టుదల ఉన్నవారు ఓటమిని ఒక పాఠంలా భావిస్తాడు. పట్టుదల అనేది ఉక్కు లాంటిది. కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే మీ పట్టుదల పరీక్షించబడుతుంది. మీ గమ్యం చేరే వరకు వెనక్కి తగ్గవద్దు. ఇక తొమ్మిదవ సూత్రం మాస్టర్ మైండ్ గ్రూప్. ఒక్క మెదడు కంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ మెదళ్ళు కలిసి ఆలోచిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీలాగే ఆలోచించే వాళ్ళను ప్రోత్సహించండి. మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులతో ఒక చిన్న టీం ఏర్పరచుకోండి. వారి సలహాలు, సహకారం మిమ్మల్ని చాలా నేరుగా లక్ష్యాల వైపు తీసుకెళ్తాయి. ఇక 10వ సూత్రం మీలోని శక్తిని సృజనాత్మక పనుల వైపు మళ్లించడం. 11 ఉపచేతన మనస్సు. మన ఆలోచనలు భద్రపరిచే భండాగారం. దీన్ని ఎప్పుడు పాజిటివ్ ఆలోచనలతో నింపాలి. 12వ సూత్రం మెదడు. మన మెదడు ఒక బ్రాడ్కాస్టింగ్ స్టేషన్ లాంటిది. మంచి ఆలోచనలు పంపడం, స్వీకరించడం చేయాలి. ఇక 13వ సూత్రానికి వస్తే, పైన చెప్పిన 12 సూత్రాలు పాటిస్తే మీలో ఒక తెలియని అంతర్దృష్టి కలుగుతుంది. అది మీ సరైన సమయంలో సరైన మార్గాన్ని చూపిస్తుంది. Think and Grow Rich కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ఒక జీవిత పాఠం. ఈ 13 సూత్రాలను మీ జీవితంలో అన్వయించుకుంటే విజయం మీ పాదకాంతం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ జీవితంలో మీరు ఏ సూత్రాన్ని పాటిస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. మన చిత్రకళ లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు. మీ గణేశ్వర్ వెంగళ.